అమ్మా నమస్తే అమ్మా, బాగున్నారా?
నమస్తే అమ్మా.
మీ పేరు?
బాగున్నమ్మా. లక్ష్మి, కింతాడ లక్ష్మి.
లక్ష్మి గారు. సో లక్ష్మి గారి పరిస్థితి ఏంటి అంటే, మేము ఇలా బయట నిలబడడానికి కూడా ఒక రీజన్ ఉంది. ముందు చూపించినట్టుగా ఆ ఇల్లు చూశారు కదా, ఆ ఇల్లు ఆమెదేనండి. కానీ చాలా కాలం నుంచి ఆ ఇల్లు పడిపోయింది, ఉండడానికి కూడా లేని పరిస్థితి. పడిపోయేంత స్థితి వచ్చేంత వరకు కూడా ఆ ఇంట్లోనే నివాసం ఉండి ఇంకా గత్యంతరం లేక, చేసేది ఏమీ లేక, కట్టుకోవడానికి మళ్ళీ ఆ ఇల్లుని స్థిరంగా చేసుకోవడానికి ఆర్థిక స్తోమత సరిపడక చేసేది ఏమీ లేక పక్కన ఒక చిన్న రూముని అద్దెకు తీసుకున్నారు.
అంతేనమ్మా.
అద్దె కూడా ఎంత అంటే, ఎంత అద్దె?
1000 రూపాయలమ్మా.
1000 రూపాయలు రెంట్కి ఆ ఒక్క రూములో నివాసం ఉంటున్నారనమాట. సో అది ఆమె పరిస్థితి. నా అనేవాళ్ళు పలకరించే వాళ్ళు కానీ, పిలిచే వాళ్ళు కానీ, ఇంత అన్నం పెట్టేవాళ్ళు కానీ ఎవరూ లేని స్థితిలో ఉంటూ ఒంటరిగా బాధపడుతున్న ఈమె గురించి ఒక పక్కింటి ఆవిడ చెప్తే నేను ఆవిడని వెతుక్కుంటూ ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
ఎవరు లేరు. పోన్లేమ్మా.
సో అది లక్ష్మి గారి ఆర్థిక పరిస్థితి అనమాట.
లక్ష్మి
సో ఒంటరిగా ఎవరైతే వృద్ధాప్యంలో ముఖ్యంగా ఒంటరిగా ఎవరైతే ఉంటారో వాళ్ళను కాసేపు మాట్లాడించి వాళ్ళని పలకరించి ఓదార్చి రావడమే నా ఈ జీవిత ధ్యేయంగా పెట్టుకున్నాను. కాబట్టి వీళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్ళడానికి వీలైనంత వరకు ఎంత దూరమైనా వెళ్ళి పలకరించి యోగక్షేమాలు కాసేపు మాట్లాడి ఏదో చేతనైనంతగా మనం చేతనైనంత ఎంతో కొంతైనా హెల్ప్ చేస్తే కనుక ఈ వయసులో వాళ్ళకి మనసు కాస్త స్థిమితం కలుగుతుంది. ఎవరో వస్తారు మనకేదో చేస్తారట, ఒక చిన్న హోప్ కూడా వాళ్ళని ఇంకొక 2-3 ఏళ్ళు 10 ఏళ్ళు బ్రతికించేంత హోప్ కూడా మనం ఒక్కొక్కసారి ఇచ్చేసే వాళ్ళం అవుతాం అనమాట. నేను ఇలా వెతుక్కుంటూ వెతుక్కుంటూ ముసలి వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉండగా నేను ఒక్కసారి వెళ్ళి అడుగు పెట్టడంతో ఆగదండి ఆ జర్నీ. ముసలి వాళ్ళ దగ్గరికి నేను నాకు తెలిసి ఇప్పటి వరకు కొన్ని వందల మందికి సర్వీస్ చేశాను. ఒక్కసారి నేను వెళ్ళినా, రెండుసార్లు నేను వెళ్ళినా వాళ్ళ లైఫ్ లాంగ్ వాళ్ళు బ్రతుకున్నంత వరకు కూడా నా తర్వాత ఎవరో ఒకరు మీలాంటి వాళ్ళు చూస్తున్న వాళ్ళు ఎంతోమంది వెళ్తూనే ఉన్నారనమాట. సో అందుకని నా ఈ ఒక్క పూట జర్నీ కొన్ని వందల సార్లు వాళ్ళకి భోజనం కల్పిస్తుంది కాబట్టి ఈ ఒక్కసారి ఎంత దూరమైనా వీళ్ళ కోసం ప్రయాణం చేసేస్తున్నాను నేను. సో అది ఇక ఇది చాలా చాలా వీడియోల్లో నేను చెప్పాను, కొంతమంది విన్నారో కొంతమంది వినలేదో తెలియదు, కానీ ఇంకాస్త ఎవరైనా వినలేని వాళ్ళ కోసమే ఈరోజు నేను లక్ష్మి గారిని పలకరిస్తూ నా ఈ ఇంట్రడక్షన్ నేను ఇవ్వడం జరిగిందనమాట. సో అమ్మతో కాసేపు మాట్లాడేసి తర్వాత మనం చేయాల్సింది చేద్దాం. నేనేం చెప్పాను చెప్పండి?
అమ్మకి ఎవరు లేరు.
కూర్చొని నిల్చోలేకపోతున్నారా?
ఇస్తా పర్లేదు.
పర్లేదా?
అమ్మాయి ఎవరు లేరు.
సరే, మీ ఆయన గారు ఏరి?
మా ఆయన గారు ఎప్పుడో చచ్చిపోయారమ్మా.
ఎప్పుడో చనిపోయారు. పిల్లలు?
పిల్లలు ఎవరు లేరమ్మా.
పుట్టలేదు.
పిల్లలు ఎవరు లేరు.
పుట్టలేదా మీకు?
ఓ పాప పుట్టింది కానీ చచ్చిపోయింది.
ఎన్నాళ్ళ క్రితం చనిపోయి?
చాలా అయిందమ్మా.
పెళ్ళయింది ఆవిడకి? పెళ్ళి అవ్వలేదు, చిన్న వయసులోనే చనిపోయారా?
లేదు. అవును.
ఆ ఇల్లు పడిపోయే వరకు ఎందుకు ఉంచుకున్నారు?
మరి ఎవరు దిక్కులేక దిక్కులేక అలా ఉంచుకొని అందులోకి ఒంట్లో బాగోలేదమ్మా, పడిపోయాను మేము. పడిపోయి నడుము నొప్పి వచ్చేసింది. మరి అలాగ ఉండిపోయింది. అందులోకి ఈ పక్కనే మా అమ్మగారు ఇలా అందరు తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు. పెన్షన్ అందుకొని ఒక 1000 రూపాయలు, 2,000 3,000 అద్దమ్మ ఇది. నన్ను పెట్టి ఒక 1000 రూపాయలకి ఇచ్చినారు. ఉంటానమ్మా. అది లక్ష్మి గారు.
ఓకే. మీకు అక్క చెల్లెళ్ళు కానీ అన్నదమ్ములు కానీ ఎవరు లేరా అసలు?
ఎవరు లేరమ్మా, ఒక్కదాన్ని.
మీరు పుట్టుక ఒకరా? మీ అమ్మ నాన్నకి?
మా అమ్మ నాన్నకి ఎప్పుడో
కాదమ్మా, మీ అమ్మ నాన్నకి పుట్టుక మీరు ఒక్కరేనా?
ఒక్కదాన్నేనమ్మా.
ఓకే. తోబుట్టువులు ఎవ్వరు లేరు.
లేరు.
పోనీ వాళ్ళ పిల్లలైనా వచ్చి చూసి వెళ్తారు అనుకోవడానికి కూడా లేదు.
లేదు.
సరేనమ్మా. వంట ఏం చేశారు?
కొద్ది ములంకాడ తెచ్చుకొని వండుకున్నాను. పక్కింటి అమ్మ కొద్ది సారీ ఇచ్చి రాత్రులు అన్నం షుగర్ వచ్చేసిందమ్మా ఒక సంవత్సరం నుంచి. రాత్రులు అన్నం అది తిన్నమ్మా, కొద్ది మజ్జిగ కలుపు తాగుతాను, పడుకో అంతే.
అంతే.
పగల తింటాను, రాత్రులు తిన్నాను.
ఇప్పుడు నిల్చోలేకపోతున్నారా? కూర్చోమని చైర్ ఏమైనా తెమ్మంటారా?
పర్వాలేదు వద్దమ్మా.
పర్వాలేదా? సరే, నేనైతే తొందరగానే ముగించేస్తానులేండి.
వద్దమ్మా.
నేను ఎక్కువసేపు మీ పరిస్థితిని బట్టి కూడా నేను అర్థం చేసుకుంటాను. రేషన్ అది వస్తుందమ్మా మీకు?
5 కేజీలు వస్తుందమ్మా.
5 కేజీలు సరిపోతున్నాయా నెలంతటికి?
అలాగే మరి రేటు చేస్తా.
అలాగే అంటే సరిపోతుందా లేదా?
మరి ఇక ఈ షుగర్ వచ్చిన కానించి సాల్తనే కదా కొనుక్కో అలాగనే.
సరిపోతున్నాయి. షుగర్ వల్ల సగం బియ్యం కలిసి వస్తున్నాయి అంతేనా?
తెలుసు.
తినకన్నా ఉంటే సగం కలిసి వస్తున్నాయి.
లేకపోతే లేదు. అంతకుముందు కొనుక్కుండేదాన్ని.
అదే అదే. షుగర్ రాకముందు బియ్యం సరిపోయేవి కాదు, షుగర్ వచ్చాక కలిసి వచ్చేయండి. సో ఆ విధంగా మీకు డబ్బులు మిగిలే బియ్యానికి. మీ ఆ డబ్బులు మిగతా డబ్బులు మెడికల్కి వేస్తున్నారులే, కానీ నేను బియ్యం ఇస్తాను తీసుకోండి, సరేనా?
అంతే. అంతేయమ్మా.
కానీ వండుకు తినండి, దానికి తగ్గట్టు మెడిసిన్ వాడుతూ రైసు మరి చూసుకొని తినండి. నేను ఇచ్చాను కదా అని తినేయొద్దు, షుగర్ పేషెంట్ కదా మళ్ళా.
<laughs>
ఇదిగో అవి 26 కేజీలు బియ్యం అవి. ఇగమ్మా ఇవి కిరాణా సామాన్లు, ఇందులో పట్టుకోండి. ఇందులో కావాల్సినవన్నీ ఉంటాయి, మీకు కావాల్సినవన్నీ కూడా, ఓకేనా? నిత్యావసర సరుకులు అన్నీ ఉంటాయి, పెట్టుకోండి. ఇక్కడ బరువు ఉంది కదా, ఓకే. చీరలు ఎన్ని ఉన్నాయమ్మా మీకు?
4, 5 చీరలు ఉన్నాయిగా, అమ్మగారు ఒకటి ఇచ్చారు.
4 ఉన్నాయా 5 ఉన్నాయా?
పాతవి కొత్తవి కలిపి అన్నీ ఎన్ని 4, 5 చీరలు ఉన్నాయమ్మా.
ఎన్ని ఉన్నాయి? 5 ఉంటే ఇవ్వను,
4 ఉన్నాయి.
నిజం చెప్తేనే ఇస్తాను.
అదే చెప్తున్నానమ్మా, 4 చీరలు ఉన్నాయి సరే.
ఎన్ని ఉన్నాయి?
అదే మేడం అందరు 4
ఆహా కాదు, అందరు ఇచ్చిన చీరలు ఎన్ని ఉన్నాయో చెప్పు. ఎక్కువ చీరలు ఉన్నాయనుకో ఇవ్వను, ఒక చీర ఉన్న మామకే చీర ఇస్తాను అనమాట.
4 చీరలు ఉన్నాయమ్మా.
4 5 చీరలు ఉన్నాయంటావు అంతేనా?
ఈ చీరతోటి.
ఈ చీరతో 5 చీరలు ఉన్నాయి. పోన్లే అమ్మా. ఇక ఇది 6వ చీర, బాగుందా?
బాగుందా?
నువ్వు తెల్లగానే ఉన్నావు నాకంటే.
తెల్లగున్నాను.
ఈ చీర పెట్టగానే ఇంకా తెల్లగా అందంగా కనిపిస్తున్నావు. ఇందాకేమో కొంచెం దిగలుగా ఉన్నావు, ఇవన్నీ వచ్చేసరికి మొహంలో ఒక తెలియని గ్లో వచ్చేసింది అనమాట.
అమ్మ కొంచెం అమ్మ చెమట ఎక్కిపోయింది, కొంచెం చెమట ఆరింది ఇప్పుడు కొద్ది.
అదే అదే ఆరిపోయింది, దెబ్బకి ఆరిపోయింది, చెమటలు ఆరిపోయినాయి మనం వచ్చాక.
ఆరిపోలి నిలబడి.
సరే ఇదిగో చీర. సంతోషంతో ఈ దెబ్బతో షుగర్ కూడా పోవాలి నీకు.
సంతోషం. అదే మీ దయ వల్ల, దుర్గమ్మ దయ వల్ల, మీ దయ వల్ల పోవాలమ్మా.
మంచి ఆరోగ్యంగా ఉండండి ఇప్పటి నుంచి.
అదే సార్.
ఈ రాక నిత్యం నీ ఇంటికి ఎవరో ఒకరు వస్తూనే ఉండాలి.
అవును.
నెలకు ఒక్కరు వచ్చినా చాలు నీకు. నాలాంటి వాళ్ళు ఎవరో ఒకరు రావాలి.
చాలమ్మా.
పాత చీరలు కాదు కొత్త చీరలు ఇవ్వాలి. 1 కేజీ 2 కేజీలు బియ్యం కాదు, బస్తాలు బస్తాలు నీ ఇంటికి రావాలి.
మీ దయ వల్ల.
ఓకేనా? నువ్వు తినగా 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 అమ్ముకొని నీకు డబ్బులు సేవ్ అవ్వాలి.
ఆ! ఆ! మందులే కొనుక్కోవాలి.
మందులు కొనుక్కోకుండా నీ ఆనందంతోనే సగం రోగం నయమైపోతుంది.
అది మీ దయ వల్ల ఆ!
చుట్టూ మనుషులున్నా సగం బలం వచ్చేస్తుంది, సగం రోగం తగ్గిపోతుంది.
వచ్చేత్తది.
మనకంటే ఎవరో ఉన్నారులే చూసుకోవడానికి అంటేనే చాలా సగం ధీమా వస్తుంది.
మీరు చెప్పి సరే సగం చెమటలు తగ్గి
తగ్గిపోయినాయా? ఓకే, నీకు రేపటి నుంచి షుగర్ లెవెల్ కూడా తగ్గిపోతుంది చూడు.
అమ్మా!
ఓకే. కాదమ్మా, ఇక్కడ వేప చెట్టు ఉందా?
ఉందమ్మా.
రోజుకు 4 ఆకులు, గుప్పుడు ఆకులు, లేత ఆకులు ఏమైనా ఉంటే కడిగేసుకొని పొద్దుడు పొద్దుడు తినేయండి.
హ్మ్. సిగరెట్లు తింటానమ్మా.
ఎన్ని?
సిగరెట్ 6, 3 సిగరెట్లు తీసుకొని తింటాను ఇక్కడ.
1 2? 2 3 కాదు, 10 15 తినండి.
ఆ! ఆ!
ఓకేనా? ఈ ములంకాడ గట్ట కాకుండా వారానికి 2-3 రోజులు కాకరకాయ ఫ్రైలో పులుసులో ఏదో ఒకటి చేసుకోండి.
హ్మ్. కాకరకాయ వండుకుంటానమ్మా. హ్మ్.
వండుకోవాలి, మీరే వండుకోవాలి, మీరే తినాలి.
హ్మ్. ఆ! నేనే కాకరకాయ వండుకుంటా.
షుగర్ పేషెంట్లు ఎక్కువ తినాలి అని అర్థం అనమాట.
ఆ! తినాల. ఆ!
ఓకేనా?
ఆ! కాకరకాయలు.
చూడు, ఇవన్నీ వేప చెట్లు నాకు కనబడుతున్నాయి.
ఆ!
నాకు వెళ్ళే ముందు 2 వేప పుల్లలు ఇవ్వు, సరేనా?
ఆ!
ఇంకా ఏమైనా అవసరమైతే ఇక్కడ నిత్యావసర సరుకులు అన్నీ ఉంటాయి.
హ్మ్.
బియ్యం ఏం కొనక్కర్లేదు, నాకు తెలుసు నువ్వు షుగర్ పేషెంట్ కాబట్టి ఏదో 3 నెలలు వచ్చేస్తాయి నీకు, సరేనా?
ఆ!
నువ్వు తిన్నాను బియ్యానికి మళ్ళీ బట్టలు గట్ట కొనేకు, ఏదైనా పనికి వస్తుంది, హెల్త్కి ఉంచుకో, సరేనా?
అంతేనమ్మా. మీ దయ వల్లమ్మా. చేశారు.
బాగుందా చీర?
ఆ! బావుందమ్మా.
బాగోపోతే చెప్పు, ఆంటీకి ఇచ్చేస్తాను.
<chuckles> మాకు అయ్యమ్మ నాకిత్తదమ్మా.
ఆవిడ తీసుకుంటారేంటి నేను ఇస్తే?
ఆయమ్మ అన్నీ చేస్తే ఆవిడే నాకిస్తది.
సరే అయితే లక్ష్మమ్మ, నేను ఇంకెళ్ళరానా?
ఆ!
ఏమైనా వంట గట్ట చేసి పెడతానంటావా?
నాకు వండుతాను. మెల్లి మెల్లిగా వండేస్తాను. మరి దానికేం పెట్టకండి.
అంతేనా?
వండుతాను ఉండండి.
సరే, నువ్వు ఇప్పుడు వండు, నువ్వు తిను, నేను మళ్ళీ ఇంకో రోజు వస్తాను.
ఆ! ఆ!
ఇంకా బామ్మ నా కోసం ఎదురు చూస్తుంది, ఇంకో బామ్మ, ఆవిడ దగ్గరికి వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
నీలాంటి ఆవిడ ఒకరు ఉన్నారు కదా, వెళ్తాను.
ఆ! ఉందమ్మా. ఆ!